అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అందరికీ ఈద్ ముబారక్.
సబ్కు ఈద్ ముబారక్.
నెల్లూరు నగర స్థానిక 4వ డివిజన్ తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు షేక్ మన్సూర్ బ్రదర్స్ నేడు ఆఖరి శుక్రవారం రంజాన్ పండుగను పురస్కరించుకుని 600 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ముస్లిం సోదరీ సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు దర్శి ప్రసాద్, ఆదినారాయణ రెడ్డి, 3, 4, 5 డివిజన్లో తెలుగుదేశం పార్టీ మహిళా క్లస్టర్ ఇన్ఛార్జి మంజుల, నెల్లూరు నగర ఎస్టీ సెల్ అధ్యక్షులు శశికుమార్, జూనియర్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ చివరి శుక్రవారం పెద్ద ఒక్కపొద్దు సందర్భంగా ఈరోజు కొంతమంది పేదలకి మ్యాక్సిమం ఒక 300 మందికి చీరలు, జాకెట్లు, సేమియా, చక్కెర, జీడిపప్పు, ద్రాక్ష, నెయ్యి పేదవాళ్ళు ఒకరోజు పండగ చేసుకునే విధంగా ఈరోజు దానం చేయడం జరిగింది. ఇది నేను గత ఒక 10-15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కానీ ఈరోజు నారాయణ సారు నాయకత్వంలో నేను చేయాలని ఈరోజు బయట వచ్చి చేశాను. కానీ వచ్చే రోజుల్లో ఇంకా ఇట్లాంటి చాలా చాలా చేయాలని మా చెల్లెలు మంజుల ఏ రోజు కూడా ఈ 3 వార్డులకు ఇన్ఛార్జిగా ఉంటుంది. నాకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తుంది. అట్లాగే ఇక్కడున్న నాయకులందరూ కూడా మా తమ్ముళ్ళు వాళ్ళు కానీ ఎవరైనా నా ఎదుగుదల కోసం ముందుగా వాళ్ళందరూ చాలా ఇదిగా చేస్తారు. కానీ పార్టీలో మేము ఫస్ట్ నుంచి కష్టపడి పనిచేస్తున్నాము. ఎవ్వరు నారాయణ సార్ అందరికీ బ్రహ్మాండంగా చూస్తున్నాడు. మాకు నారాయణ సార్ దయ వల్ల ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం చేయగలిగాను నేను కూడా. ఇంకా వచ్చే రోజుల్లో కూడా మరిన్ని ప్రోగ్రాలు చేస్తాను. నిత్యం ప్రజల్లో ఉంటాము, నిత్యం ప్రజల కళ్ళల్లో ఆనందం. 10 కాలాల పాటు మేము రాజకీయాల్లో ఉంటే మా ప్రజలు బాగుండాలా, మా కింద కార్యకర్తలు బాగుండాలా, మా నాయకులు బాగుండాలా. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం మేము ఎంతైనా కష్టపడతాం. నారాయణ సార్ ఎంతైనా మాకు సపోర్ట్ చేస్తాడు. ఈ విషయంలో మటుకు ఎలాంటి ఇదే లేదు, డోకానే లేదు. ఇది ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాను.
సలాం లేకండి, అందరికీ నమస్కారం. ఈరోజు రంజాన్ సందర్భంగా మన్సూర్ అన్న గారు ఒక కార్యక్రమం అనేది చేస్తున్నారు పేదలకి. నిన్న నారాయణ సార్ గారు వాళ్ళ కాంపెన్స్లో మన టీంలో వరకే పంచారు. మన మన్సూర్ అన్న ఏంటంటే నారాయణ సార్ అంతవరకే చేశారు కదా, ఎక్కడ కూడా చేద్దాము మనము, నారాయణ సార్కి ఇటువంటి మాట రాకూడదు అని ఒక మాట చెప్పి మన టీంలో వాళ్ళు కాకుండా కూడా ఇక్కడ వాళ్ళకు కూడా ప్రజలందరికీ ఇక్కడ ఈ ఏరియాలో కానీ 3వ మైలు 4వ మైలు కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా కొంతమందికి అందుబాటులో ఉన్నంతవరకు ఇక్కడికి అందరికీ చేశారు.
పేదలు, పేద పెద్దలు, పేద పెద్దలు
నారాయణ సార్కి ఈ ప్రజలు కూడా ఎవరు ఏం అనుకోకూడదు, వాళ్ళ వర్క్ చేసిన వాళ్ళకే ఇచ్చారు అని అనే మాట రాకూడదు అనుకొని ఈ విధంగా చేశాడు. నారాయణ సార్ని ఎప్పుడూ పొగడతా ఉంటాడు. నారాయణ సార్కి మాట రాకూడదు అని చెప్పి ఈ విధంగా చేశారు. మా అన్నోళ్ళు మా తమ్ముళ్ళు ఎప్పుడైనా నాకు తోడుగా ఉంటారు. నారాయణ సార్ అడుగుజాడల్లో నడుస్తున్నాము.
మేమందరం కలిసి
మేమందరం కలిసి నారాయణ సార్కి పార్టీని ముందుకు నడిపించుకొని పోతాం.
పార్టీని నారాయణ సార్
మేము ఎటువంటి మా తరపున మేమున్నంత వరకు నారాయణ సార్కి ఎటువంటి మాట రానివ్వము.
ఎటువంటి మా తరపు
మేము చేసే పనిలో కూడా ఏదైనా సరే మేము నిజాయితీగా చేస్తాము.
స్పష్టంగా
ఎందరు ఎన్ని అనుకున్నా సరే మేము ఎక్కడా కానీ తల వంచము. నారాయణ సార్ చెప్పింది మేము చేస్తాము. మన్సూర్ అన్న కూడా ఒకటే చెప్పాడు, నీకే ఇబ్బంది ఉన్నా సరే నేనున్నానమ్మా, నీకెందుకు, నీకు నారాయణ సార్ నీకు ఒక పోస్ట్ ఇచ్చాడు, ఈ విధంగా చేసుకోరావాలా, నారాయణ సార్కి ఎప్పుడు కూడా చెడ్డ పేరు రాకూడదు అని నాకు ఒక మాట చెప్పాడు. ఆ మాట చెప్పినప్పటి నుంచి నాకు అభిమానం పెరిగింది ఆ అన్నంటే. ఆ రోజు నుంచి నేను ఆ అన్నతో కలిసి పనిచేస్తున్నా. నా తమ్ముళ్ళు కూడా ఆ రోజు ఆ అన్నోళ్ళ తమ్ముళ్ళు కానీ అన్నోళ్ళ అన్నోళ్ళు కానీ నాకు నారాయణ సార్ అంటే నీకు అంత అభిమానం ఉంది, మాకు అంతే ఎక్కువ ఉంది, నారాయణ సార్ గౌరవించాలి కానీ మనం చేసే పనికి 100 మంది 100 చెప్పినా సరే నువ్వు నారాయణ సార్ అడుగుజాడల్లోనే నడవాలి మనం అందరం అని చెప్పాడు. ఆ అన్న చెప్పిన ప్రకారం నేను చేసుకొని వస్తున్నా. అప్పటాంచి నాకు బాగానే ఉంది. నేను వర్క్ ముస్లిం సోదరి సోదరీమణులు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
సబ్జనంగు సలాం. ముస్లిమ్స్కు హిందూకు అందరికీ నమస్కారం. మన నారాయణ సారు నిన్న మన టీంలో పనిచేసిన వాళ్ళకి అందరికీ తోఫా ఇచ్చారు, రంజాన్ తోఫాని. అలాగని కాకుండా మా మన్సూర్ అన్న, మా మంజుల మేడం సపోర్ట్ ఉంది కాబట్టి అందరూ కలిసి మెలిసి చేయాలని చెప్పి మంజుల మేడం చెప్తే మన్సూర్ అన్నకి కొంతమంది లేని వాళ్ళకి కూడా పిలిచి మీరు కూడా పంచాలా అని చెప్పుకున్నారు వాళ్ళు మనకి ఇచ్చిన తర్వాత. అలాగే అందరికీ పిలిచి కొంతమందికి బీదవాళ్ళు మరీ ఎంత ఘోరంగా ఉన్నా ఒక్క పూట కూడా చేసుకొని వాళ్ళు కూడా లేరు చాలామంది. అలాంటి వాళ్ళకి అందరికీ గమనించి మంజుల మేడం చెప్తే మన్సూర్ అన్నకి ఆయన పిలిపించి ప్రతి ఒక్కరికి శారీ పెట్టి ఆ పూటకి చేసుకున్నట్టు సేమ్యాలు అది మొత్తం ఆ పూటకి చక్కెర అంతా ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.